ఇక్కడ ఇక్కడ నాకు అర్థం కాని రెండు క్వశ్చన్స్ అన్న. ఒకటి, మీరు సమర్థులు, ఆల్రెడీ గెలిచి నిరూపించుకున్న వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని కాదని ఆ వ్యక్తిని తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అది వాళ్ళకి తెలియాలి. ఆ పార్టీలో మనం లేము, అది వద్దనుకున్నాము, వదిలేసి వచ్చేసినాం కాబట్టి అంత లోతుగా పోయి నీ మీ టైం నా టైము ఇది చూసినటువంటి ప్రజల టైం కూడా వేస్ట్.
ఒకటి. ఉమ్.
వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నాం. ఆ పరిస్థితుల్లో మేము కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవటం, అప్పుడు కాంగ్రెస్లోకి వెళుతున్నాం అన్నప్పుడు ఒక ప్రయత్నం చేశారు.
ఉమ్. ఉమ్.
జగదీష్ రెడ్డి గారు మాట్లాడటము, వీళ్ళు మాట్లాడటము, ప్రభాకర్ రావు లాంటి వాళ్ళు మాట్లాడి భయపెట్టటము.
ఉమ్. ఏమని భయపడిచ్చారు?
జగదీష్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మాట్లాడి గంటలో కార్పొరేషన్ ఇస్తాం, రేపు గవర్నమెంట్ ఇస్తే ఎమ్మెల్సీ ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, స్టేట్లో ఏదైనా పోస్ట్ తీసుకో, పార్టీ ఆఫీసులో ఉండి పార్టీ నడప.
ఉమ్. ఉమ్.
నేను ఏదో ఒకటి గౌరవంగా నాకు రాష్ట్ర కమిటీలో పదవి ఇవ్వండి, నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా ఉంటానని చెప్పేసి మూడేళ్ల నుంచి మొత్తుకుంటే కనీసం కలవటానికి ఇష్టపడకుండా నన్ను మనిషిగా చూడండి, మీకు ఇవాళ ఎట్లా ఇదైద్ది
ఉమ్. ఉమ్. అప్పుడు ప్రభాకర్ రావు ఏం ఫోన్ చేశాడు మీకు? ఆయన
అంటే ఇది అయిన తర్వాత నేను ఉండను, ఎస్ఐబిలో ఉండే నేను ఉండనని చెప్పేసి చెప్పి వచ్చేసిన తర్వాత ప్రభాకర్ రావు ఒకసారి కలుద్దాము వీరేశం, వస్తావా ఆఫీస్కి, ఒక్కని వస్తావా అంటే వస్తా అని చెప్పి తను పిలిచేసి మాట్లాడి నీకు గంటలో కార్పొరేషన్ చైర్మన్ ఇప్పిస్తాం, క్యాబినెట్ హోదా ఇప్పిస్తాం, ఆ తదుపరి నీకు ఏం కావాలన్నా ఒక ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల వాల్యూ చేసే ఎనీ ల్యాండ్ డిస్ప్యూట్ కోర్టులలో ఏం తీసుకొస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్లో నీకు చేసి పెట్టిస్తాను, నాది బాధ్యత.
ఇంటెలిజెన్స్ డీజీ కదా ఆయన? ఉమ్. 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 ఉమ్.
దాంట్లో నువ్వు ఎంతన్నా తీసుకో, ఫైనాన్షియల్గా సెట్గా, ఆర్థికంగా ఇంకా సెట్ కాలేదు కదా, సెట్గా ప్లస్ రేపు ఇప్పుడు అవసరం అనుకుంటే తననే డ్రాప్ చేసి నీకు టికెట్ ఇప్పిస్తా, ఇప్పి దానికి ట్రై చేస్తా, అది కాదు కానీ ట్రై చేస్తా, చివరి వరకు నువ్వు వెయిట్ చేస్తే, చివరి నామినేషన్ రోజు వరకు అయినా నువ్వు వెయిట్ చేస్తే ఎటు పోకుంటుంటే చేస్తాను, లేదు రేపు గవర్నర్ కోటలో ఎమ్మెల్సీ ఇచ్చే ఇప్పియమన్నా ఇప్పిస్తాను, అది ఇప్పుడు కదా ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత అని చెప్పి నాకు ఏది వద్దు సార్, నేను ఈ పార్టీలో ఎటు పోతూ ఉంటాను, పోటీ అయితే చేస్తాను, ఎటు అనేటువంటిది నిర్ణయించుకోలేదు అది ఇది అన్న తర్వాత అటున్న వెపన్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేసి, ఎందుకు వాళ్ళతో పెట్టుకొని ఫ్యామిలీతోనే హ్యాపీగా ఉండాలని లేదా,
ఉమ్. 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 బ- బెదిరించారు. ఉమ్.
హ్యాపీగా ఉండాలని లేదా అంటే చాలా చూసినాం లేదు సార్ ఇస్తుంటే,
ఉమ్. మీకు గన్ను ఇండైరెక్ట్గా ఆయన గన్ను పెట్టాడు మీ మీద. ఉమ్.
చాలా చూసినాంలే ఇవన్నీ, ఇది బోనస్ లైఫ్, దీనికోసం ఆరాటపడి దీన్ని కాపాడడం కోసం ఏ గడ్డి అయినా తినేటోడు కాదు వీరేశం, నీ చేతనేం చేసుకో, బట్ నువ్వు ఇప్పుడు ఈ మాట్లాడుతున్న ప్రతి మాట నాకు అక్కడ రికార్డ్ అయి ఉన్నది,
ఉమ్. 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 ఉమ్.
నేను దీన్ని బయట పెట్టను, నీ స్టెప్ను బట్టి నా స్టెప్ ఉంటుంది అని చెప్పేసి నేను చెప్పి చెప్పే చేసుకున్నాను.
ఉమ్. ఉమ్. మీరు రికార్డ్ చేసుకున్నారా నిజంగా? ఉమ్. ఉమ్.
తర్వాత దాన్ని ఎలక్షన్ అయిపోయినప్పుడు డిలీట్ చేసేసిన అది.
<laughs> ఓకే.
అట్లా.
ఆయన డీజీపీ కదా, ఆయన రాజకీయాలు అంటే బీఆర్ఎస్ గురించి ఎందుకు మాట్లాడాడు అక్కడ?
ఇంకంటే ఇంక ఆయన రిటైర్డ్ అయిన తర్వాత ఎస్ఐబిలో పెట్టారు కదా, ఆయన డ్యూటీ అంతా ఫోన్లు ట్యాప్ చేయటము, ఏది చేయటం.
ఉమ్. మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందా దీన్ని బట్టి?
నాది నిత్యం ట్యాపింగ్లోనే ఉండే.
ఉమ్.
మా కాడ ఆయన ట్యాపింగ్ డేటా తీస్తున్నప్పుడు రాజ్ కుమారు, మదన్ రెడ్డి అని నాకు క్లోజ్ ఫ్రెండ్స్.
ఉమ్. ఉమ్.
రాజ్ కుమారు, మదన్ రెడ్డి నాకు కొత్త బ్రదర్స్ లాగా కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుంటారు.
ఉమ్.
వాళ్ళను డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచి మీ ఫోన్లు ట్యాప్ అయినాయి అని చెప్పేసి వాళ్ళ నుంచి కూడా రిపోర్ట్ తీసుకున్నారు.
ఉమ్. ఉహుం.
అట్లా నా చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరినీ ఎలక్షన్లలో ప్రతి మండలానికి ఐదు మంది చొప్పున అందరు ఫోన్లు ట్యాప్ చేశారు.
ఉమ్.
నా ఫోను మూడేళ్ళ నుంచి కంటిన్యూ ట్యాపింగ్లో ఉంది.
ఉమ్. అంటే మీ మీద ప్రధానంగా ఎవరైనా ఆరోపించేది ఏంటంటే మీరు దందాలు చేస్తారు, సెటిల్మెంట్లు చేస్తారు, ఏదన్నా భారీ పెద్ద పెద్ద భూ భూములకు సంబంధించి స్థలాలకు సంబంధించి గన్ను పెట్టి బెదిరిస్తారు, కోట్ల రూపాయలు సెటిల్మెంట్ రూపంలో వసూలు చేస్తారు. ఈ ఆరోపణలు చాలా ఉన్నాయి మీ మీద. వీటిలో ఏవి నమ్మాలంటారు?
ఎవరు చేసిర్రు అంటే దాన్ని బట్టి మాట్లాడదాం. ఎవరు చేసిర్రు?
మీ ప్రత్యర్థులు అనుకోరాదు.
ఇక్కడ ఉండే మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య చేస్తాడు. అంటే తన తన జీవితము అంటే తన రాజకీయ జీవితం అంతా వీరేశం మీద మాట్లాడితేనే ఇక నాకు గత్యంతరం అనేటువంటి పద్ధతిలో చెప్తాడు. ఇది ఇవాళ మాట్లాడతలేడు. రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెట్టితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వరకు అదే మాట్లాడతాడు. నా మీద మాట్లాడతాడు, నా ఫ్యామిలీ మీద మాట్లాడతాడు, దందాలు చేస్తారంటాడు, దౌర్జన్యాలు చేస్తారంటారు, బెదిరిస్తారంటారు. ఇది పోనీ ఎక్కడ చేసినామంటే ఒక ప్రూఫ్ ఉండదు.
జనరల్గా ఇట్లాంటి వాటికి ప్రూఫ్స్ ఉండవు కదా.
జనరల్గా కాదు కదా, అసలు ప్రూఫే ఉండదు. బట్ ఎవడు తప్పుడోడు, ఎవడు తప్పులు చేస్తుండ్రు, ఎవడు నేరాలు చేస్తుండ్రు అనేటువంటిది ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తన రికార్డ్ అంతా తీసి చూడండి. డెవలప్మెంట్ యాక్టివిటీ ఇంకోటి చెప్పుడు తక్కువ. వీరేశాన్ని తిట్టడం, కొన్ని చోట్ల కోమటిరెడ్డి బ్రదర్స్ని తిట్టడం, రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారిని తిట్టడం, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నన్ను తిట్టడం ఉంటుంది. నన్ను నా మీద ఆయన ప్రధానంగా ఏం చేస్తాడు, మాజీ నక్సలేటు ఈ నుంచి ఆడికి ఇది అంటే, మాజీ నక్సలేట్లు అంటే కనీస ఎథిక్స్ లేకుండా, కనీస విలువలు లేకుండా ఏ ఇక్కడికంటే అక్కడ దిగజారిపోయి బతుకుతారనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉన్న అవగాహన రాహిత్యము, అవగాహన లేనటువంటి వ్యక్తులు అవతల ఉన్నటువంటి వ్యక్తులు. ఒక ఐడియాలజీ ఉంటే, ఒక సిద్ధాంతం ఉంటే సమాజం పట్ల, వ్యవస్థ పట్ల, మనుషుల పట్ల సిస్టమ్ పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉంటే మాట్లాడరు. మనం మాట్లాడినాం, మన నోటి నుంచి మాట వచ్చిందంటే నీకాడ ఒక పేపరో రసీదో మసీదో ఉండాలి. ఏ రసీదు మసీదు ఉండదు. గన్ పెట్టిండు వీరేశం. అసలు నేను ఇట్లాంటి వెధవలు ఉంటారని చెప్పేసి నేను అసలు లైసెన్స్ గన్నే తీసుకోలేదు.
<laughs>
నాకు లైసెన్స్ గవర్నమెంట్ ఇచ్చినా నేను తీసుకోలేదు. ఎందుకు? దాన్ని నేను ఉత్తపట్టుకున్నా ఇట్లాంటి మాటలు మాట్లాడతారనే చెప్పేసి నేను తీసుకోలేదు. పోనీ నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా గన్మెన్లను కూడా తీసేపించారు.
ఏ బీఆర్ఎస్ ప్రభుత్వంలో
గన్ ఎస్ గన్మెన్లను తీసేపించారు.
ఎందుకు?
నేను మాజీ ఎమ్మెల్యే అయిన మరుక్షణం ఈయన జైన్ అయిన ఏమంటే అందరు మాజీ ఎమ్మెల్యేలకు గన్మెన్లు ఉంటారు ఈ రాష్ట్రంలో, ఒక్క వీరేశం మాత్రమే తీసేసి తీసేయటమే కాదు, నాకు చాలామంది శత్రువులు ఉన్నారు కదా, ఏమన్నా అయితే ఎట్లా అట్లా నన్ను వచ్చి ప్రాధేయపడతాడేమని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ఎస్పీతో ఫోన్ చేపిస్తాను, నువ్వు పోయి రిక్వెస్ట్ చేసుకో, నువ్వు పోయి బతిలాడుకో, నువ్వు పోయి ఇది చేసుకో, వన్ ప్లస్ వన్ ఇస్తారు, లేకుంటే ఏమైనా జరుగుద్దని. అంటే వీళ్ళు భయపెట్టి గన్మెన్లను తీసేసి కేసులు పెట్టి మెంబర్షిప్ ఇవ్వకుండా ఇట్లా అనేక రకాలుగా హింసించిన నేను నేనుగా నిలబడటము, నేను నేనుగా సస్టైన్ కావటము, మళ్ళీ గెలవటం అనేటువంటిది వీళ్ళకు నిద్రపట్టనటువంటి అంశం. సరే, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాకు ఆశీర్వాదము, ఇలాగ మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న, పొంగులేటి సీనన్న, వీళ్ళు పెద్దలందరి సహకారంతో నేను గెలిచి నిలబడటం అనేటువంటిది వీళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితి. ఇక ఏం చేయాలి? నా మీద అవినీతి ఆరోపణలు చేయటానికి లేదు. పోనీ ఈ నియోజకవర్గంలో ఎక్కడన్నా వీరేశము గీద గీ గీలకాడ లంచం తీసుకుండు, గీలకాడ పర్సంటేజ్ తీసుకుండు, ఈ నియోజకవర్గంలో గీ బిజినెస్లు చేసిండు అనేది ఎక్కడన్నా చూపించమనండి. గీత గీత గీ గీ గీ
ఇంకో ఈ రెండు మూడు రోజులు ఈ ఈ కొద్ది రోజుల క్రితం ఆయన ఈ వరి గురించి కూడా మీ మీద ఆరోపణలు చేశాడు చిరుమర్తి లింగయ్య.
ఏ ఊరి
ఆయన ఎవరో సమ్ అమ్మితే వాళ్ళకు అమ్మకుండా చేశాడు, రైతు తీసుకెళ్తే అక్కడ టోకెన్ ఇవ్వకుండా చేశాడు, ఎమ్మెల్యే ఫోన్ చేసి ఈ గిట్టుబాటు ధర దగ్గర గోడౌన్ ఫోన్ చేసి మా తీసుకోకుండా చేశాడు రైతు.
ఇంద్రపాల నగరం అంటే ఎంత భావదారిద్ర్యం అంటే వీళ్ళది. నా నియోజకవర్గ ప్రజలు, మంచి ప్రశ్న, నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలవాలి. రైతాంగం మొత్తము కళ్ళాలలో ఒడ్లు పోసి కొంచెం అవి వర్షం వచ్చి తడిసి రంగు మారి కొంచెము ధూళి ఈ తాలు ప్లస్ పొట్టు ఇది మన గడ్డి ఉండేసి తూర్పార పట్టుకుంటూ ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజుల నుంచి ఇబ్బంది పడతాం రైతులంతా. నాకు తను మాట్లాడిన దాకా ఆడ ఏం జరిగిందో విషయం తెలియదు. తర్వాత నేను కలెక్టర్ గారికి అక్కడ ఉండేటువంటి ఆఫీసర్స్ ఫోన్ చేసి తెలుసుకున్నాను. ఏ కళ్ళంలోకి ఒడ్లు వచ్చినా ఎంట్రీ రిజిస్టర్ ఉంటుంది.
అంటే నీ కలంలో నీకు వడ్లు పోసినప్పుడు ఎంట్రీ రిజిస్టర్లో మెన్షన్ చేస్తారు, ఈరోజు ఫలానా వాళ్ళ వడ్లు, ఫలానా వీరేశం, ఫలానా శ్రీనివాస్ అన్న వడ్లు వచ్చినాయి అని చెప్పేసి సీరియల్ నెంబర్ రాస్తారు. మ్యాచర్ చూస్తున్నప్పుడు కూడా ఈరోజు మ్యాచర్ చూసినప్పుడు నీకు మ్యాచర్ పర్సంటేజ్ ఎంత ఉందో వేసుకుంటూ పోతుంటారు డైలీ.
హ్మ్.
ఇది ప్రాసెస్.
అవును. హ్మ్.
నీకు ఎన్ని గన్ని బ్యాగ్స్ ఇచ్చినాయో రాస్తారు.
హ్మ్.
ఆయన చెప్పినటువంటి క్యాండిడేటు జగదీష్ రెడ్డి గారి వాళ్ళ బంధువు.
హ్మ్.
ఆయన వరి కోసిండు.
హ్మ్.
వరి కోసేసి ఏం చేసిండు, ఆయన ఇంటికాడనే కుప్ప పోసుకుండు. అదే రోజు అదే రోజు ఇంటికాడ కుప్ప పోసుకుండు.
హ్మ్.
నైట్ పది గంటల తర్వాత కళ్ళంలోకి వచ్చేసి బస్తాలు తీసుకొని పోయేసి, కాటా తీసుకొని పోయేసి, ఆడ బస్తాలు నింపి జోకి డైరెక్ట్ ఆ నుంచి అటే మిల్లుకు తీసుకొని పోయి, ఆ మిల్లు అయినా నాకు కేటాయించిన టార్గెట్ కంప్లీట్ అయిందని చెప్పేసి అక్కడున్న ఓట్లన్నీ హనుమకొండకు పంపుతారు.
హ్మ్. హ్మ్.
ఈ రైతులు పోయేసి మా ఒడ్లు హనుమకొండకి ఎట్లా పంపుతావు, మా మ్యాచర్ వచ్చినాయి, మేము ఇరవై రోజులు ఎండబెట్టుకొని అమ్మినాము, ఇప్పుడు కోసినాయి ఏ ప్రాతిపదిక ఎగబట్టలేదు, మ్యాచర్ రాలేదు, ఎట్లా పోతావు, అవి కొన్నప్పుడు మావి కొనాలని చెప్పేసి రైతులు ఆపేసి ఆపేసిన తర్వాత వీళ్ళు ఏం చేయాలి, మేము పచ్చి పచ్చి అమ్ముకుంటున్నాం, ఒక కేజీ రెండు కేజీలో తగ్గించేసి అమ్ముకుంటున్నామని ఏదో తిప్పలు పడాలి.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు నేను కూడా ఉన్నాను, నేను కూడా పచ్చొడ్లు అమ్ముకోవాలనుకున్నప్పుడు దాన్ని తగ్గించేసి అమ్ముకుంటేనే ఏదో ఏదో తిప్పలు పడతాం.
హ్మ్. దాన్ని తగ్గిస్తారు. ధర తగ్గిస్తారు. హ్మ్.
నేను మార్కెట్లో పోయాలనుకున్నప్పుడు మార్కెట్లో ఎండబెట్టి మ్యాచర్ వచ్చినాకనే పంపుతాం, లేదు బావి కన్నా ఎండబెట్టుకుంటాం, తీసుకొచ్చేసి ఇది చేసేస్తాం. దీన్ని చేసుకోవడం చేతగాక లారీ ఆపిర్రు దించిర్రు అంటే లారీ ఓడెత్తాలి, కాటా ఓరేయాలి, ఎక్కడ కొనాలి వడ్లు, ఐకేపీ సెంటర్లోనో పిఎస్సి సెంటర్లోనో కొనాలి. అంటే నువ్వు ఒక పెద్ద పటేలు మంత్రి గారి మాజీ మంత్రి గారి వల్ల బంధువు అయినంత మాత్రాన నీ వర్షన్ పోయంగా నీ బైక్ కాడికి వచ్చి కొంటారా? అంటే రైతులకు ఒక న్యాయం, నాయకులకు ఒక న్యాయమా? ఇది మళ్ళీ ఎటో పోతుందని చెప్పేసి ఆడ టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుని పేరు రాపిస్తారు, ఈ ఒడ్లు ఆయనే అని.
హ్మ్.
ఆయనకి ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎన్ని పుట్టొడ్లు అయితే అని ఆ ఊరోళ్ళకి తెలియదా?
హ్మ్.
ఇదంతా చేసేసి ఒడ్లు దించలేదు. నువ్వు కొట్లాడింది రైతుల ఒడ్ల కోసమో పేదవాని ఒడ్ల కోసమో కాదు, మీ నాయకుని ఒడ్లు కళ్ళములోకి రాకుండా నేరుగా మిల్లుకు పోవాలి, మ్యాచర్ రాకుండా మా ఒడ్లు కొనాలి, దీన్ని తూర్పార పట్టకుండా మా ఒడ్లు కొనాలి, మేము ఆడ ఆడించి ఆడికి మా ఇంటికే వచ్చి బస్తాలు నింపాలి, మా ఇంటికే వచ్చి కాటా వేయాలి, మా ఇంటికే వచ్చి లోడు పెట్టుకొని పోయి కొనాలి అనేటువంటిది వాళ్ళ సిస్టమ్. మళ్ళీ అలా సిస్టమ్ కదా అయినప్పుడు అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
హ్మ్.
ప్రజలు ఎట్లా ఊరుకుంటారు, రైతులు ఎట్లా ఊరుకుంటారు? రోజుల తరబడి కళ్ళాల్లో ఉండేటువంటి రైతులు ఎట్లా ఊరుకుంటారు? రైతులేమో హనుమకొండ పోయి అమ్ముకోవాలి, వాళ్ళ ఓట్లేమో వాళ్ళ ఇంటికాడ లోడెత్తాలి, వాళ్ళ ఇంటికాడ కొనాలి, ఇక్కడ మిల్లులు అమ్మాలి.
ఉమ్. ఉమ్.
ఎట్లా కరెక్ట్ అది? ఈయన చేసిన పాపం మూలంగా నువ్వేం చేయాలి? మాజీ ఎమ్మెల్యే నీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించేసి పోయి ఒక కేజీ రెండు కేజీలు ఆ పచ్చి కట్ చేసుకొని కొనండి అని చెప్పేసి చేసుకొని చేసుకోవాలి.
ఉమ్.
అంటే నీకు లౌక్యం లేదు, వ్యవహారం తెలియదు, చేసుకునే పద్ధతి తెలియదు. ఏమి జరిగినా వీరేశానికి ఎట్లా పోయాలి, గవర్నమెంట్కి ఎట్లా పోయాలి, ప్రభుత్వానికి ఎట్లా పోయాలి, ఇది ఎట్లా పోయాలి అంటే మీకు ఒక చేయటానికి, పని చేయటానికి, ప్రజలకు పోవటానికి, ప్రజల మన్ననలు పొందటానికి ఏమీ లేదు. ఏమీ లేదు కాబట్టి ఏం చేస్తాడు, ఏది వచ్చేసినా ఇట్లా అద్దాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తాడు. అందుకని నేను చాలా సందర్భాల్లో చెప్పినాం, అసలు ఒక మీడియా పెట్టేసుకుని మీడియా సంబంధించినటువంటి ఓపెన్ డిబేట్ పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్న పవర్ఫుల్ మీడియాని అంతా పెట్టి ఈ నియోజకవర్గానికి ఉండేటువంటి లీడర్ ఎట్లుండాలనో ఒక ఇంటలెక్చువల్ తీసుకొని వచ్చేసి అట్లుందాం, నేను రెడీ, అవతల వాళ్ళు వస్తారో ఎవరు వస్తారో రెడీగా.
ఉమ్. ఉమ్.
అసలు ఉన్న ఆస్తులు భూములు అన్నీ ప్రజలకు పంచేసి నిస్వార్థంగా రాజకీయాలు చేద్దామన్నా నేను రెడీ.
ఉమ్.
ఇల్లు వాకిలి భూమితో సహా నా
ఇది ఇప్పుడున్న ఈ బిల్డింగ్తో సహా ఉమ్.
ఏ టు జెడ్, నా భార్య పిల్లల మీద ఉన్న ఆస్తులతో సహా నేను రెడీ.
ఉమ్.
ఏ లీడర్ వస్తాడో వాళ్ళ ఆస్తులు త్యజించడానికి మీరు సిద్ధమైతే జగదీష్ రెడ్డి వస్తాడా, కేటీఆర్ వస్తాడా, కేసీఆర్ వస్తాడా, ఇప్పుడు మాట్లాడుతా ఆయన వస్తాడా, రమ్మనండి, దానికి ఓకే. లేదు అంటవా జీపీఎస్ పెట్టుకుందాం,
ఉమ్.
అది మనం ఏడున్నా లైవ్ కంపి కనిపించే జీపీఎస్ పెట్టుకుందాం.
ఉమ్.
ఎవరు ఏం నేరాలు చేస్తుండ్రు, ఎవరు ఏం పాపాలు చేస్తుర్రు, ఎవరు ఏం తప్పులు చేస్తుర్రు, ఎవరు ఏమి కార్యకలాపాలు చేస్తుర్రు అనేటువంటి
ఉమ్. సో అమెరికా పోలీసులు పెట్టుకున్నట్లు బాడీ కెమెరా పెట్టుకుందాం అంటారు. అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి.
బాడీ కెమెరా పెట్టుకుందాం, బా రైట్, ఓపెన్గా పెట్టేసుకొని అమెరికా సిస్టంలో ఉంటుంది కదా, దానికి అవసరం కొనుక్కరావడానికి నేనే పైసలు ఇస్తాను, ఇద్దరికి ఇద్దరు కొనుక్కరావడానికి నేనే పైసలు ఇస్తాను.
ఉమ్. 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 ఉమ్.
టెలికాస్ట్ ఏడ పెడదాం, నకిరేకల్ సెంటర్లో, మెయిన్ సెంటర్లో స్క్రీన్ పెడదాం, ఆరు మండల హెడ్ క్వార్టర్లో స్క్రీన్ పెడదాం, దానికి నేను రెడీ.
మెయిన్ సెంటర్లో. ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు రా vemula veeresham రాజకీయ జీవితం స్టార్ట్ అయిన కానించి ఇప్పటి వరకు ఏం మిస్టేక్స్ చేసిర్రు ఏమనేటువంటిది నార్కో టెస్ట్కు పోయేసి బయట ఓపెన్ పెట్టేసి స్క్రీన్ చేద్దాం, దానికి రమ్మను.
స్క్రీను ఠాగూర్ సినిమాలో పెట్టినట్లు. ఉమ్. ఉమ్.
గదానికి సిద్ధపడి వచ్చేస్తే అయిపోతుంది. నేను రెడీ, నేను వైట్ పేపర్ని, నేను ఈడ సంతకం పెట్టమన్నా, నార్కోకు సంతకం పెట్టమన్నా, ఇది దీనికి సంబంధించి GPS Body camera పెట్టుకొని చలో మనం ప్రజల కోసం పనిచేద్దామని నేను రెడీ.
Body cam. ఉమ్.